namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. విద్యా సంస్థలో ఉన్నటువంటి లోపాలను అధిగమించి విద్యార్థులను ఉన్నతమైన స్థానంలో ఉంచడమే శ్రీ వివేకానంద లక్ష్యం అన్నారు శ్రీ వివేకానంద విద్యా సంస్థల డైరెక్టర్ why Venkateswararao. ఆదివారం పొదిల్లోని స్థానిక శ్రీ వివేకానంద జూనియర్ కళాశాలలో జరిగిన తల్లిదండ్రుల సమావేశంలో కళాశాల యాజమాన్యం కెవి రమణారెడ్డి, వై వెంకటేశ్వరరావులు పాల్గొని కళాశాల అభివృద్ధికి సహకరించిన తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలియజేశారు. మాలో ఉన్న లోపాలను కూడా తెలియచేసి సరిదిద్దుకోవడానికి సహకరించాలని కోరారు. అనంతరం ఇంటర్మీడియట్లో రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమమైనటువంటి మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు కలిపి శాలువా కప్పి మెడల్ సర్టిఫికేట్తో ఘనంగా సత్కరించారు. అనంతరం సబ్జెక్టుల వారీగా అధ్యాపకుల ఆధ్వర్యంలో తల్లిదండ్రులు వారి పిల్లల మార్కులను తెలుసుకునేందుకు ఆసక్తి కనబరిచారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, ప్రిన్సిపాళ్లు, అధ్యాపక బృందం పాల్గొన్నారు.
లేదు సార్. సార్, డాడీ వాళ్ళకంటే కూడా మమ్మీ వాళ్ళకు చెప్పడం జరుగుతూ ఉంటుంది కాబట్టి సార్, మేడం మీరు మీ సైడ్ నుంచి కూడా మాట్లాడాలని కోరుకుంటున్నాను ఖచ్చితంగా మేడం.
మా బాబును కూడా మేము ఇట్లానే గుంటూరు, విజయవాడ అని అందరినీ చూసి మా సార్ ఆ విధంగానే సరే, మా వాడు యావరేజ్ స్టూడెంట్ అండి, చెప్పడానికి అయితే వాస్తవంగా. నేను చెప్పాను వద్దు ఇక్కడే చేర్పిద్దాం చేద్దామంటే ఆయన వినలేదు. సరేనని చెప్పి చేర్పించాను గుంటూరులో కానూరు రోడ్లో దాంట్లో చేర్పించారండి సెస్టా కాలేజీలో. అయితే దాదాపు ఉన్నాడు బాబు వన్ మంత్ లోపలనే ఇక అయిపోయింది అబ్బాయి పని. స్కిన్ ఎలర్జీ అని అదని ఇదని. ఎందుకంటే పిల్లలు మన దగ్గరనే ఉంటారు కాబట్టి మనము మిగతా పేరెంట్స్ చూసి పిల్లల్ని సఫర్ చేస్తున్నాం కొద్దిగా, నాకు అక్కడ అర్థమైంది.
ఉన్నటువంటి కార్యక్రమాలు, ప్రగతిని కానీ మీరందరూ చాలా గొప్పగా చెప్పారు. అయితే అవన్నీ కూడా లోపాలను చెప్పలేదు. మీరు లోపాలను చెప్పినప్పుడే కళాశాల అభివృద్ధి చెందడానికి కూడా ఆస్కారం ఉంటుందనేది నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే లోపాలను సరిదిద్దుకోకపోతే కళాశాల యొక్క అభివృద్ధి కుంటుపడుతుంది. ఎందుకు కుంటుపడుతుందంటే ఆ లోపాన్ని సరిదిద్దుకుంటే పిల్లవాడికి కావాల్సినటువంటి మంచి చదువు ఏ లక్ష్యం కోసమైతే, ఏ లక్ష్య సాధన కోసమైతే మీ అందరూ ఆశించి నా కుమారుడు, నా కుమార్తె ఒక మంచి ఉన్నత స్థితిలో చూడాలి, ఒక ఉన్నతమైనటువంటి ఉద్యోగాన్ని సాధించాలి, లేకంటే ఉన్నతమైనటువంటి ర్యాంకును సాధించాలని ఏ ఆశయంతో మీరు శ్రీ వివేకానంద జూనియర్ కళాశాలను ఎన్నుకున్నారో ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి, ఆ లక్ష్య సాధన వైపు పయనించడానికి మాకు అవకాశం ఉంటుంది. ఎందుకంటే గత సంవత్సరం చాలామంది తల్లిదండ్రులు ఇట్లాగనే వచ్చారు, కొంత ఇబ్బంది కలిగింది పైన. అందుకని ఈ సంవత్సరం ఆ ఇబ్బంది కలగకూడదు, ఆ ఇబ్బంది లేకుండా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో తల్లిదండ్రుల సమావేశాన్ని నిర్వహించాలని ఈసారి మేము ఇక్కడ నిర్వహించడం జరిగింది కింద. అయితే గత సంవత్సరం పేరెంట్స్ కొన్ని విషయాలు మా దృష్టికి తీసుకొచ్చారు, మాలో ఉన్నటువంటి లోపాలను తీసుకొచ్చారు. సార్, మీ దగ్గర మ్యాథ్స్ బి సబ్జెక్టు సరిగా లేదు, మ్యాథ్స్ బి సబ్జెక్టును సరిగా బోధించే అధ్యాపకులు లేరు, మా విద్యార్థులకు సమస్యలు ఉన్నాయని మమ్మల్ని అందరూ కూడా ఆ రోజు అడగడం జరిగింది. మీరు అటువంటి కావాలి మాకు, అటువంటి నిలదీసే మనస్తత్వం ఉన్నటువంటి తల్లిదండ్రులు మమ్మల్ని నిలదీయాలి. అప్పుడే మేము కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని అభివృద్ధి పదంలో నడవడానికి, ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా ఈ సంవత్సరం విద్యార్థులకు మ్యాథ్స్ బికి సంబంధించి ఎటువంటి ఆటంకం కలగకూడదని మేమందరం కూడా మార్చిలో ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఏప్రిల్లో ఫలితాలు విడుదల చేసిన తర్వాత మేము కూడా కొంత షాక్ గురై మాకు వచ్చినటువంటి రిజల్ట్స్ మేము బేరీజు వేసుకొని మాలో ఉన్నటువంటి లోపాలను గమనించి ఈ లోపాలను సరిదిద్దుకోవాలి, కాలేజీ ముందుకు మనుగడ సాగాలంటే ఆ రోజు కొంతమంది విద్యార్థులు, అది మా లోపం కావచ్చు, విద్యార్థుల లోపం కావచ్చు, కొంతమంది ఫెయిల్ అయితే ఆ ఫెయిల్ అయినటువంటి విద్యార్థులకు మేము సమ్మర్లో స్పెషల్ క్లాసులు ఏర్పాటు చేసి ఆ విద్యార్థులందరినీ కూడా మరలా పాస్ చేయించాము. మరలా తిరిగి బెటర్మెంట్ రిజల్ట్ వచ్చినప్పుడు ప్రతి ఒక్క విద్యార్థి మ్యాథ్స్ బి పాస్ అయ్యాడని ఈ సందర్భంగా తల్లిదండ్రులకు తెలియజేస్తున్నా.
థర్డ్ ర్యాంక్ అన్నట్టు మనస్వి, స్టేట్ థర్డ్ ర్యాంక్ సాధించినటువంటి మనస్విని. ఆదిలక్ష్మి మరియు వాళ్ళ తల్లిదండ్రులను రావాలని కోరుతున్నాను. ఆదిలక్ష్మి మరియు వాళ్ళ తల్లిదండ్రులు.
రాండి, ఏముంది సార్, దగ్గర రండి, అందరూ రండి. మీరు రండి, రండి సార్. ఇంకో పార్టీ సార్. పేరు సార్, మేడం
Next sir, K Adilakshmi, state third rank ఏమో కూడా కే ఆదిలక్ష్మి.
మేడం తండ్రి
షేక్ షైనూర్ మిశ్రీ.
ఇంకో ఈ మళ్ళీ అదేనండి. ఇంగ్లీష్ అదే అటు సార్ ఇట్లాంటి ఇంగ్లీష్ సార్ ఏంది అక్కడ ఏముంది సార్? ఇంగ్లీష్లో రండి, నించోండి సార్. మీరు ర్యాంక్ తెప్పిస్తారు రండి, రండి, ముందుకు రండి.